అందరం బాగుపడుతుంది.
ఏం చేస్తా ఆంజనేయ పవర్ అట్లుంది. ఇట్లా ఎనికి రారా
రండన్నా, నేను ముట్టి నిలబడు. నేను ముట్టి
వాసవి మాతాకు జై, వాసవి మాతాకు.
విశ్వజనని వాసవి మాతాకు, విశ్వజనని వాసవి మాతాకు, విశ్వజనని వాసవి మాతాకు.
వాసవి వారికి, వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారికి, వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారికి.
ఒక నాలుగైదేళ్ల నుంచి చాలా సమ్మతగా ఉంది. అయితే ఈ కార్యక్రమాన్ని ఇవాళతోటి మనం కొత్తగా రూపుదిద్దుకోవాలని మన ఫౌండర్ కొత్త చలపతిరావు గారు బాగా మోటివేట్ చేశారు. అయితే ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవి అగజా ఆనన పద్మార్కం మహిర్నిశం తం ఉపాస్మహే. ఓం గురు మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ పూజ్య సత్య సింధు ఆత్మహారతి అందుకో కళం పారగ గళం విశ్వజన. తెలుగుదేశం పార్టీ మన టౌన్ ప్రెసిడెంట్ గారైనటువంటి గౌరవనీయులు వంట్ల శ్రీనివాసరావు గారికి, అసలు ఈ వాసవి సేవా సమితి స్థాపించినటువంటి ఫౌండరు గౌరవనీయులు, నాకు ఈ యొక్క సేవా కార్యక్రమానికి విద్యాబుద్ధులు నేర్పినటువంటి గౌరవనీయులైనటువంటి మన మన స్టేట్ సెక్రటరీ అవోపా అవోపా జాయింట్ సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులు కొత్త చలపతిరావు గారు, అలాగనే మన
సుమారుగా ఉండి ఇప్పుడు జిల్లా పదవిలో కూడా జిల్లా ట్రెజరర్గా ఎన్నుకోబడిన గజవెల్లి మునేశ్వరరావు గారికి నియామక పత్రం అందించడానికి విచ్చేసిన మన జిల్లా ప్రెసిడెంట్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశాన్ని మనందరం వినియోగించుకొని ఈ సేవా సమితి కార్యక్రమంలో అందరూ పాల్గొని అందరూ ఈ కార్యక్రమాన్ని మనం అమ్మవారి దేవస్థ అమ్మవారి దేవుడి పేరు మీద ఉండే సేవా సంస్థ వాసవి సేవా సంస్థ అంటే వాసవి క్లబ్ అయినదే, వాసవి సేవా సంస్థ అయినదే, వాసవి కన్యకాపరమేశ్వరి గుడి అయినదే, వాసవి కళ్యాణ మండపం అయినా ఇవన్నీ అమ్మవారి దేవ అమ్మవారి పేరు.
అయ్యాడు కాబట్టి టౌన్కి కుటుంబరావు గారి పేరు అనౌన్స్మెంట్ చేస్తున్నాము. కుటుంబరావు గారు ప్రెసిడెంట్ అంటే కుటుంబరావు గారు ప్రెసిడెంట్ అవుతున్నారు. ఈ రోజున ఈ రోజు నుంచి అన్ని బాధ్యతలు తీసుకుంటారు. ప్రతి ఒక్కళ్ళకి, లేని వాళ్ళకి ఉండవాళ్ళని లేకుండా అందరినీ ఈ యొక్క ఆయన సన్మానం రోజు మళ్ళా ఒకరోజు ఎమ్మెల్యే గారిని వీళ్ళందరినీ పిలిచి పెద్ద కార్యక్రమం చేపడదామని ఒకరోజు అనుకుంటాం. తారీఖు ఇంకా ప్రకటించలేదు.
బట్ కాకపోతే ఏంటంటే సార్, మన సపోర్ట్ ఉండాలి సార్. అది ఎందుకంటే సపోర్ట్ లేకుండా ఏమీ చేయలేం మనం. ప్రతి వ్యక్తి మన ఆర్యవైశ్యుల్లో ముందుల ఐక్యత అనేది లోపిస్తుంది సార్. మనం అనుకుంటున్నాం పక్క వ్యక్తిని విమర్శిస్తున్నామని, అర్థం కావట్లే మనకు. చాలా హీనస్థితికి వెళ్ళిపోతాం సార్ మనం మనం విమర్శించుకున్నామంటే. దయచేసి మీరందరూ నాకన్నా పెద్దవాళ్ళు అయినా కానీ నేను మీ ముందు ఎందుకు కూర్చున్నా అంటే నాయకులు ఉన్నారు కాబట్టి.
దానిలో నుండి విడిపోయి పల్నాడు ప్రాంతం చేయడం జరిగింది. దీని సందర్భంగా ఈ రోజున పిడుగురాళ్ల పట్టణంలోని శ్రీ వాసవి కళ్యాణ మండపంలో జరుగు తలపెట్టిన కార్యక్రమాలు వచ్చినటువంటి సభను అధిరోహించినటువంటి పెద్దలందరికీ, ఆర్యవైశ్య ప్రముఖులందరికీ మరియు పట్టణంలోని ఆర్యవైశ్య ప్రముఖులు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వాసవి సేవా సంస్థ అంటే ఆర్యవైశ్యులకు కావచ్చు, వాళ్ళకి సహాయ సహాయపడి ఏదైనా తల ఎంతో కొంత వేసుకొని ఆర్యవైశ్యులకు ఉన్న గుణమే సహాయం చేసే గుణం. చెయ్యి పైనే ఉంటుంది, కింద ఉండదు. ఆ విధంగా ఉన్న ఆర్యవైశ్యులు ఈ సంస్థ ద్వారా లేని వారికి, ఇబ్బందులు ఉన్న వారికి ఏదైనా సరే సంస్థ ద్వారా కొద్దిగా ఉపయోగపడాలి. దాంట్లో భాగంగా నేను కూడా ఎప్పుడైనా నేను సహాయపడతానే ఉంటాను. నా వంతుగా నేను ఎట్టి పరిస్థితుల్లో దానికి వెనక్కి తగ్గే పనే లేదు. అందువల్ల అందరూ ఈ సంస్థని మంచి పేరు తీసుకొచ్చి బాగా వృద్ధి చేసి అందరికీ సహాయపడతారని ఈ సభాముఖంగా కూడా అభ్యర్థిస్తున్నాను.
ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నూతనంగా నియమించబడిన పల్నాడు సేవా సమితి జిల్లా అధ్యక్షులైన నేను రావటం సంతోషంగా ఉంది. అట్లాగే నేను జిల్లా అధ్యక్షుడికి నియమించిన వెంటనే పెద్దలు బాబాయ్ గారితో సంప్రదించా, ఇట్లా జిల్లా ప్రెసిడెంట్గా నన్ను నియమించారు బాబాయ్, పిడుగురాళ్లలో బాగా యాక్టివ్గా ఉండి కమిటీ, జిల్లా కమిటీలో మెయిన్ పోస్టు సెక్రటరీ, ట్రెజరర్ ఏదైనా పర్వాలేదు నియమించుకొని, మనం జిల్లా కమిటీ నియమించుకొని మెయిన్ పోస్ట్ అనమాట, ప్రెసిడెంట్ తర్వాత సెక్రటరీ, ట్రెజరర్, ఇంకా తర్వాత ఎవరైనా నియమించుకొని మనం ముందుకెళ్దాం కమిటీని అనుకున్నాం. అరవై సంఘమైనా, అవోపా అయినా, వాసవి క్లబ్ అయినా, వాసవి సేవా సమితి పేర్లు ఒకటైనా పరమార్థం ఒకటే, సేవ. ఈ ఉత్సాహం ఉన్నోళ్ళు ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళు అక్కడక్కడక్కడ నలుగురు పది మంది పిడుగురాళ్ళు పట్టిన వాళ్ళు ఇప్పుడు నాకు తెలిసి పది పన్నెండు వేల మంది ఉన్నా ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళే మరి పాల్గొన్నారు. అందరూ వస్తే అసలు ఈ కళ్యాణ మండపమే పట్టదు. అట్లా ఉత్సాహం ఉన్న వాళ్ళు పాల్గొని చేస్తుంటే మిగిలిన వాళ్ళు సహకరించండి, ప్రోత్సహించండి, వెనకాల నడవండి. అది కూడా ఇష్టం లేని సైలెంట్గా ఉండి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నేను వచ్చినాను, మునేశ్వరరావు గారు వచ్చారంటే ఆయన ఎట్టా ఈయనెట్ట ఈయనెట్ట అంటే ముందు మనం ముందుకు పోలేం. ఎవడు ముందుకు పోలేకపోతే ఏ కార్యక్రమం జరగదు. ఏ కార్యక్రమం ఎవరో ఒకరు చేస్తుంటే మనం సహకరించకపోయినా విమర్శించకుండా వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉంటే కార్యక్రమాలు ఏదైనా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మునేశ్వరరావు గారిని జిల్లా కోశాధికారిగా నియమించా. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ నియామక పత్రం ఇవ్వడానికి పిడుగురాళ్ళకి ఇచ్చేసా. అట్లాగే పల్నాడు జిల్లా సేవా సమితి సమాఖ్య జిల్లా నూతన సంవత్సర క్యాలెండర్లు ఇక్కడ పిడుగురాళ్ళలో పంపిణీ చేయడానికి కూడా వచ్చాము. ముందుగా ఆయనకి నియామక పత్రం సర్వ
కొంతమంది ఇట్లాంటి లేక తండ్రి లాంటి వాడు. నేను ఎప్పుడు కూడా బాబాయ్ బాబాయ్ అనుకుంటూ, వాస్తవంగా బాబాయ్ ఆయన. ఆ రోజు ఆయన జన్మనిచ్చిన తర్వాత ఇక్కడ సేవా కార్యక్రమం బుద్ధులు నేర్పుతున్నటువంటి
గారిని మన యూనిట్ తరఫున, మన తరఫున ముందు సన్మానించుకుందాం.
అందరూ సింగరేణి.
ఒక్క నిమిషం.
హ్యాండ్ ఓవర్ చేయడానికి వచ్చిన పుల్లారావు గారికి, నూతనంగా ఎన్నికైన ట్రెజరర్ గారికి, అదేవిధంగా మనందరికీ ఆప్తుడు, తలలో నాలుకలాగుండే వ్యక్తి, మన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరి శ్రీనివాసరావు గారికి, మరి కళ్యాణపట్నం ప్రెసిడెంట్ ఆయన శ్రీనివాసరావే, మరి అవతల ఆయన ఆయన శ్రీనివాసరావు శ్రీనివాసరావే.
అందరూ అభిప్రాయంతో ఎన్నికైనందుకు వారికి కూడా, ఎన్నిక చేసిన వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ పెద్దల సహకారంతో ఈ వాసవి సేవా సమితిని ముందుకి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాను వారి సహాయ సహకారాలతో.
కార్యక్రమంలో ప్రతి ఒక్క మెయిన్ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో కూడా నేను ముందుండి పిఎస్టీలకి, కమిటీ సభ్యులకి అందరికి కూడా నేను నా యొక్క సహాయ సహకారాలు, నా యొక్క సేవను కూడా మా యొక్క జిల్లా తరఫున మేము మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, పెద్దలు అందరం కూడా పిడుగురాళ్ళ మీద హైలైట్ చేయాలని నాకు సంకల్పం ఉంది. ఫస్ట్ నేను ఇవాళ ఈ యొక్క పదవిని అలంకరించిన తర్వాత రేపు సంక్రాంతి ముగ్గుల పోటీలు మన వాసవి నగర్లో చేయటానికి మేము మన యొక్క పిడుగురాళ్ళ పట్టణం తరఫున మా ప్రెసిడెంట్ గారిని అనౌన్స్ చేయవలసిందిగా కోరుతున్నాము. రేపు వాసవి నగర వాసవి సేవా సమితి తరఫున భోగి ముగ్గుల పోటీలు కూడా జడ్జీలు కూడా బాగా మంచి నెంబర్ వన్ వాళ్ళని జడ్జీలు పిలిచి ఆ రోజు.